Welcome to Inspire India Academy. June రెండు తెలంగాణ ఆవిర్భావం సందర్భంగా ఏదైనా ఒక స్టేట్మెంట్ని ఇస్తాడని చాలా వరకు ఎదురు చూసాం. ఆ స్టేట్మెంట్ని రేపు జూన్ ఫిఫ్త్ వరకు వాయిదా వేయడం జరిగింది. అంటే మనకు జాబ్ క్యాలెండర్ అనేది ఎప్పుడు ప్రకటిస్తారు, నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయి, ఎప్పుడో అసెంబ్లీ వేదికగా జాబ్ క్యాలెండర్ యొక్క స్టేట్మెంట్స్ని ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ గురించి పస్తా లేదు. దానికి మళ్ళీ ఇంకేం చెప్పారు, రాష్ట్రం దేశంలోనే మొట్టమొదటిసారిగా జాబ్ క్యాలెండర్ని ప్రకటించినటువంటి ఏకైక రాష్ట్రం తెలంగాణ. ఇవన్నీ కూడా విద్యార్థుల్లో కొన్ని విషయాలు పాజిటివ్గా మరియు కొన్ని విషయాలు నెగిటివ్గా కూడా తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. దీనిలో INSPIRE INDIA ACADEMY చెప్పేది ఏంటంటే అంటే నోటిఫికేషన్ అయితే ఉంది, ఉండాల్సినటువంటి నోటిఫికేషన్ అనేది పడాల్సినటువంటి పరిస్థితుల్లో ఏదో ఒక టైంలో పడుతుంది అనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ మీకోసం మోర్ వీడియోస్ని మీకోసం అందించడం జరుగుతుంది. ఎప్పుడైనా సరే మన ప్రయత్నం మనం చేయాలి. మానవ ప్రయత్నం ఎప్పుడూ కూడా నీరుగారిపోవద్దు. ఆ ప్రయత్నం అనేది ఎప్పుడూ కూడా కొనసాగుతూనే ఉండాలన్న ఉద్దేశంతో INSPIRE INDIA ACADEMY ఇటువంటి ప్రయత్నాలు అనేవి కూడా మీ తరపున చేయించడానికి అన్ని రకాలుగా మేము మీ వెంటే మీతోనే నడుస్తూ ఉంటాం. దానికి గాను INSPIRE INDIA ACADEMYలో ONLINE CLASSES మరియు offline classes సంబంధించి మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా six three zero nine three nine eight three zero six call చేయండి. దాంతోపాటుగా INSPIRE INDIA ACADEMY యొక్క టెక్స్ట్ బుక్స్ అండి ఇవి. మనకి Telugu medium text book fourth edition, English medium text books అండి ఇవి. దీంతో పాటుగా దానికి వచ్చేటువంటి ప్రత్యేకమైనటువంటి ఫ్రీ బుక్లెట్, ఇవన్నీ కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి అన్ని స్టోర్స్లో, అన్ని బుక్ సెంటర్స్లో మరియు దాంతో పాటుగా అమెజాన్లో కూడా ఈ పుస్తకాలన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Wish you all the best. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఏమైనా ఉన్నాయనుకోండి, మీరు నేరుగా మీరు కాంటాక్ట్ చేయవలసింది ఏంటండి అంటే six three zero nine three nine eight three zero six call చేయండి. మనకి న్యూ బ్యాచ్ అనేది ఈ సోమవారం నుంచి మళ్ళీ కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. హన్మకొండ, హైదరాబాద్ రెండు చోట్ల కూడా INSPIRE INDIA ACADEMY క్లాసెస్ని ఆఫ్లైన్లో మనం ఏసీ circuits మీద మరికొన్ని క్వశ్చన్స్ చూద్దాం. ఇటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా మన INSPIRE INDIA ACADEMY mobile app ద్వారా విద్యార్థులకి ప్రతిరోజు డైలీ టెస్టులు పెట్టడం జరుగుతుంది. ఎవరెవరైతే ఆన్లైన్లో nine hundred and ninety nine rupees పెట్టి ఎవరైతే పర్చేజ్ చేశారో వాళ్ళకి, మరియు ఆఫ్లైన్లో ఎవరైతే జాయిన్ అయ్యారో ఆఫ్లైన్లో జాయిన్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ అందరికి కూడా మార్నింగ్ నుంచి మనకి క్లాస్ స్టార్ట్ అవుతుంది. మనకి ఈవినింగ్ సిక్స్ పిఎంకి టెస్ట్ ఓపెన్ అవుతుంది. ఈవినింగ్ సిక్స్ పిఎంకి ఎప్పుడైతే టెస్ట్ అవుతుందో The next test open అయిపోయి రాసిన తర్వాత సెవెన్కి సెవెన్ పిఎంకి మళ్ళీ దాని ఎక్స్ప్లెనేషన్ స్టార్ట్ అవుతుంది. అంటే ఒకటే రోజులో ఒక మూడు సార్లు మనకు సబ్జెక్ట్ అనేది రివిజన్ కావడం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ మనకు మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందని Inspire India Academy plan of యాక్షన్లో భాగంగా మనం వెళ్తున్నాం. దీనిలో భాగంగా మనం దాదాపుగా సిక్స్ థౌజండ్ వరకు, దాదాపుగా మనం ఐదు వేల ఆరు వందల ఇరవై బిట్లు అంటున్నాం. ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే అంటే ఆరు వేల వరకు బిట్లు కూడా ఇందులో మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎవరెవరైతే ఈ కంటెంట్ కావాలో వాళ్ళందరూ కూడా మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలో nine hundred and ninety nine rupees course మీరు ప్రైస్ పెట్టి తీసుకున్న వాళ్ళకి ఈ స్పెషల్ టెస్ట్ సిరీస్ మరియు వాటి ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు ప్రతిరోజు మీకు రావడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ అంటే ఏసీ సర్క్యూట్స్. ఏసీ సర్క్యూట్స్లో మనకి ఉండేటువంటి ఫస్ట్ క్వశ్చన్ ఒకసారి మనం పరిశీలిద్దాం. ఫస్ట్ క్వశ్చన్ ఏంటండి అంటే స్వచ్ఛమైనటువంటి ఇండక్టివ్ సర్క్యూట్స్లో శోషించబడ్డ శక్తి సున్నా, దీనికి కారణం ఏమిటి అన్నాడు. మనకి ఇచ్చినటువంటి ఆప్షన్స్ ఎన్ని ఉన్నాయి? మొత్తం నాలుగు ఆప్షన్స్లో మీకు కనిపిస్తుంది కదా, ఆల్రెడీ సరైనటువంటి ఆప్షన్ మీకు కనిపిస్తుంది కదా. అంటే మీరు టెస్ట్ రాసిన తర్వాత మీకు ఈ ఆప్షన్స్ అన్ని విజిబిలిటీ ఉంటుంది. ఓకే, మరియు దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు తర్వాత ఉండడం జరుగుతూ ఉంటుంది. దీంట్లో ఒకసారి చూస్తే ఇండక్టివ్ సర్క్యూట్స్ చూద్దాం. ఈ ఇండక్టివ్ సర్క్యూట్స్లో మనం ఏసీ పవర్ని మనం గనక అందించినప్పుడు మనకి ఇక్కడ మనకి ఏమొస్తుందండి, V equals to Vmax into sine ఒమేగాటీగా మనం రాయడం జరుగుతుంది. కరెంట్ విషయానికి వచ్చినప్పుడు Imax Imax into sine omega t minus pi by టూగా మనం రాస్తాం. సరే, ఇది ఇండక్టివ్ సర్క్యూట్స్. దీనికి సంబంధించి మనం చూస్తే మనల్ని అడిగిన క్వశ్చన్ ఏంటి, శోషించబడ్డటువంటి శక్తి విలువ అని అడిగాడు. శోషించబడ్డటువంటి శక్తి విలువ ఎంత అని అడిగాడు. శోషించబడ్డ శక్తి విలువ అంటే ఏంటిది ఇక్కడ P is equal V R M S into I R M S into cos phi. అంటే దీనిలో కాస్ పై అంటే పవర్ ఫ్యాక్టర్. ఈ పవర్ ఫ్యాక్టర్ యొక్క విలువ నైంటీ డిగ్రీస్ ఆఫ్ యాంగిల్ని మెయింటైన్ చేస్తుంది కాబట్టి కాస్ నైంటీ యొక్క విలువ ఎంతండి అంటే జీరో. కాస్ నైంటీ విలువ జీరోకు సమానంగా ఉంది కాబట్టి దీనిలో మనకు చూస్తే మనకు ఎంత వస్తుంది, P is equal V R M S into I R M S into zero అన్నప్పుడు అప్పుడు పవర్ ఏమవుతుందండి, జీరో వాట్స్కి సమానంగా అవుతుంది. ఇది మనకు సరి అయినటువంటి సమాధానం. మీకు కనిపిస్తుంది ఆల్రెడీ సరి అయినటువంటి సమాధానం ఏంటది, power factor of the circuit is zero. ఎందుకు జీరో? కాస్ నైంటీ విలువ సున్నా కావడం వల్ల. ఇది సరైనటువంటి సమాధానంగా మనం చూడొచ్చు. ఇది first question. The next alternating voltage. Alternating యొక్క వోల్టేజ్ ఎంత ఇచ్చాడు మనకి, V is equal to V max into V is equal to V maximum into sine omega t ఇచ్చాడు. అది కెపాసిటివ్ సర్క్యూట్స్లో ఎలా ఉంటుంది అని అన్నాడు. కెపాసిటివ్ సర్క్యూట్స్కి మరియు ఇండక్టివ్ సర్క్యూట్స్కి మనం ఒకసారి పరిశీలించినప్పుడు కెపాసిటివ్ సర్క్యూట్స్లో మనం ఇక్కడ చూడండి ఒకసారి వి వాల్యూ ఇచ్చాడు. మనం కరెంట్ వాల్యూ పరంగా చూస్తే I is equal I max into sine theta plus pi by two అనేది మనకు కెపాసిటివ్ సర్క్యూట్స్లో రావడం జరుగుతుంది. అదే మనకు ఇండక్టివ్ సర్క్యూట్స్లో మనం చూసామనుకోండి, I is equal I max sine omega t minus pi by టూగా రాయడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం టీటా విలువ అనేది ఆల్మోస్ట్ మనకి ఒమేగా టీకి సమానంగా ఉంటుంది. మనం ఇలా కూడా రాయొచ్చు, I is equal I max sine omega t plus pi by టూగా కూడా మనం రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది కెపాసిటివ్ సర్క్యూట్స్కి సంబంధించినటువంటి అంశం. మనకి ఇచ్చేటువంటి వాల్యూస్లో మనం ఒకసారి పరిశీలిస్తే సరైనటువంటి సమాధానం ఏంటో చూడమంటున్నాడు. మనకి ఇక్కడ ఏం కావాలి? పీక్ టు పీక్ వాల్యూ కావాలట. ఏ వాల్యూ కావాలటండి? పీక్ టు పీక్ వాల్యూ ఎంత అన్నాడు. ఒక మనకి ఇచ్చినటువంటి వోల్టేజ్ ఎంత ఇచ్చాడండి? వన్ ట్వంటీ వోల్ట్స్ ఇచ్చాడు, నూట ఇరవై వోల్ట్స్ ఇచ్చాడు. మనకి ఇక్కడ వీపీ వాల్యూని మనం ఫైండ్ అవుట్ చేయాలంటే one twenty into root two అన్న. రూట్ టూ అంటే ఏంటి? ఇక్కడ వీమాక్స్ వాల్యూ పరంగా మనం చూసినప్పుడు V P value one twenty into root టూగా రాస్తాం. అప్పుడు ఎంత వస్తుందండి మనకి? One twenty into one point four one four వస్తుంది. అప్రాక్సిమేట్లీ మనకి ఎంత వస్తుందండి? వన్ సెవెంటీ వోల్ట్స్, అంత దాదాపుగా వన్ సిక్స్టీ నైన్ ప్లస్ వస్తుంది. దానికి మనం యావరేజ్గా మనం రాస్తే ఎంత వస్తుందండి? వన్ సెవెంటీ వోల్ట్స్గా వస్తుంది. ఈ వన్ సెవెంటీ వోల్ట్స్ని మనం ఇంటూ టూ చేస్తే మనకి ఎంత వస్తుందండి? త్రీ ఫార్టీ వోల్ట్స్గా వస్తుంది. మనకి ఏంటంటే V peak to peak value అన్నాడు కాబట్టి టూ ఇంటూ వన్ సెవెంటీ అని అనుకుంటే మనకి ఎంత వస్తుంది? త్రీ ఫార్టీ వోల్ట్స్గా రావడం జరుగుతుంది. మనకి ఇచ్చిన దాంట్లో ఎంత ఉందండి? త్రీ థర్టీ నైన్ వోల్ట్స్ ఉంది. ఎందుకంటే ఎందుకు కొంచెం అటు ఇటుగా వచ్చిందంటే మనం already one sixty nine point something తీసుకోవాల్సిన బదులుగా మనం ఎంత తీసుకున్నాం? వన్ సెవెంటీ తీసుకున్నాం కాబట్టి క్యాలిక్యులేషన్స్లో మనకు అలా రావడం జరుగుతూ ఉంటుంది. ఇచ్చినటువంటి దాంట్లో మనకు వీమాక్స్ వాల్యూ అడిగాడా, విఆర్ఎంఎస్ వాల్యూ అడిగాడా అనే విషయాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో జాగ్రత్తగా పరిశీలించుకోవాల్సి ఉంటుంది. దాంట్లో మనం ఒకసారి చూస్తే ఈఎంఎఫ్ వాల్యూ ఇచ్చాడు మీకు కనిపిస్తున్నటువంటి ప్రాబ్లం మీద. ఆ ఈఎంఎఫ్ వాల్యూ పరంగా మనకి ఏమిచ్చాడు అనేది ఒకసారి చూద్దాం. దీంట్లో E equals to E equals to eight sine omega t plus six sine sine two omega టీగా ఇచ్చాడు. గమనించండి ఇక్కడ ఈ టెస్ట్లో దీని యొక్క ఆర్ఎంఎస్ విలువ అంటే ఇక్కడ ఏమన్నాడు? The RMS value అన్నాడు. ఆర్ఎంఎస్ విలువను కనుక్కోవాలి. మనకు ఆర్ఎంఎస్ విలువ సూత్రం ఏంటండి? V R M S equals V R M S equals V max by root two అండి. ఈ వాల్యూ పరంగా మనం చూస్తే మనకు ఒకసారి చూసినప్పుడు V R M S equals V R M S equals to V max by root two whole square ఒకదానికి రాయండి. రెండవ దానికి కూడా ఏం రాయండి, V max by root two whole square అని రాసుకోండి. అప్పుడు ఎంత వస్తుందండి ఇక్కడ విఆర్ఎంఎస్ is equal మొదటిది ఎంత అండి, eight by root two whole square plus ఇంకోటి ఏంటండి six by root two whole స్క్వేర్గా వస్తుంది. దీన్ని కొంచెం ఎలాబరేట్ చేసి రాయండి. V R M S is equal eight square by root two whole square plus six square by root two whole square అనే వాల్యూ వస్తుంది. ఈ టూకి రూట్కి క్యాన్సల్, టూకి రూట్కి క్యాన్సల్ అవుతుంది. ఇక్కడ మళ్ళీ ఒకసారి రాస్తున్నాను, ఇక్కడ V R M S is equal on the root of ఎనిమిది ఎందులు ఎంత అండి, అరవై నాలుగు బై రెండు, మళ్ళీ ఆర్ఆర్ల ముప్పై ఆరు, థర్టీ సిక్స్ బై రెండు. దీంట్లో మనం చూస్తే ఇందులో పద్దెనిమిది వస్తుంది, ఇందులో ముప్పై రెండు వస్తుంది. అప్పుడు V R M S is equal on the root fifty వస్తుంది. రూట్ ఫిఫ్టీ యొక్క విలువ ఎంత అండి అంటే seven point zero seven V అండి. ని మీరు ప్రాక్టీస్ చేయాలి ఏసీ సర్క్యూట్స్లో భాగంగా అంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇటువంటి ప్రాక్టీస్ పేపర్స్ని మీరు ఎన్నో ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. లేకపోతే అంత ఈజీగా వచ్చేదైతే ఉండదు. దీనికి మన Inspire India Academy online offline classes ద్వారా రెండు రకాలుగా ఆఫ్లైన్లో కోచింగ్ తీసుకున్న వాళ్ళని రెండు రకాలుగా రాకడం జరుగుతూ ఉంటుంది. ఇలా ఏం జరి ఇలా నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ కావడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మనం బెస్ట్ రిజల్ట్ సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి ప్రాక్టీస్ బిట్సే కదా గతంలో వచ్చినవి. ఇంకొంచెం డెప్త్ ఎస్టిమేషన్ ఆఫ్ పేపర్, గతాన్ని ఊహించుకొని భవిష్యత్తులో పేపర్ యొక్క ప్యాటర్న్ ఎలా ఉండబోతుందో చూసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇలా వెళ్ళడం కూడా ఒక రకమైనటువంటి ప్రత్యేకత. ఇలా చేసేటువంటిది కేవలం Inspire India Academy classes చెప్పడం, దాన్ని మళ్ళీ టెస్ట్ కండక్ట్ చేయడం, ఆ కండక్ట్ చేసిన దాన్ని ఇంటికి వెళ్ళాక ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం. ఆ ఎక్స్ప్లెనేషన్ అయినా కూడా ఒకవేళ మీరు పొరపాటున వినలేదనుకోండి, మీరు ఇంటికి వెళ్ళాక కూడా మీరు ఇవాళ కాకుండా రేపైనా సరే మళ్ళీ ఆ టెస్ట్ని చూసుకునేటువంటి వెసులుబాటుని Inspire India Academy మీకోసం అది కల్పించడం జరుగుతుంది. ఓకే, కరెంట్ డైరెక్ట్ కరెంటుగా మార్చబడినది అంటే ఏసీ కరెంటుని డీసీ కరెంటుగా మార్చబడినది ఏమిటి అన్నాడు. అంటే చూడండి ఇక్కడ ఏసీ కరెంటుని డీసీగా మార్చేది ఏంటండి అంటే కేవలం రెక్టిఫైయర్. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, ఈ రెక్టిఫైయర్లో మనకి ఫుల్ వేవ్ రెక్టిఫైయర్ ఉంటుంది, as well as half wave rectifier. కొన్ని ripple factor, form factor values కొన్ని వేరుగా ఉంటాయి. బ్రిడ్జ్ రెక్టిఫైయర్ కూడా ఇందులో మీకు ఉండడం జరిగింది. అంటే ఇది కూడా గమనించండి. ఇందులో ఆప్షన్స్ కూడా చూడండి, కన్ఫ్యూజ్ చేయడానికి డైనమో ఇచ్చాడు. డైనమో అంటే ఏంటిదండి? జనరేటర్. ఏంటండి? యాంత్రిక శక్తిని అంటే ఇక్కడ మెకానికల్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీగా మార్చే పరికరాన్ని డైనమో అంటారు. మనకి ట్రాన్స్ఫార్మర్ చూడండి, ట్రాన్స్ స్టెప్ అప్ మరియు స్టెప్ డౌన్ చేయడానికే మనకు పనిచేస్తూ ఉంటుంది. రెక్టిఫైయర్ చూడండి ఒకసారి, ఏసీని డీసీగా మార్చడానికి ఉపయోగపడుతుంది. దాంతోపాటుగా మోటార్ చూడండి, మోటార్ ఎలక్ట్రికల్ ఎనర్జీని మెకానికల్ ఎనర్జీగా మార్చడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఇవి ఇచ్చినటువంటి ఆప్షన్స్ని బట్టి మనం చేసేటువంటి విధానం ఇది. ఓకే, ఇటువంటి క్వశ్చన్స్ మీరు ప్రతిరోజు మీరు ప్రాక్టీస్ చేయాలి. ఇలా ప్రాక్టీస్ చేయడం ద్వారానే మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఇది పూర్తి స్థాయిలో సన్నద్ధం చేయడానికి INSPIRE INDIA ACADEMY విద్యార్థులకి మనం ఇచ్చేటువంటి సదవకాశంగా భావించవచ్చు. ఓకే, దీంతో పాటుగా మనం క్లాసెస్ కండక్ట్ చేస్తాం, డైలీ టెస్టులు పెడతాం, వాటి ఎక్స్ప్లెనేషన్స్ ఇస్తాం, మరియు వాటితో పాటుగా మెటీరియల్స్ని కూడా అందించడం జరుగుతూ ఉంటుంది. అంటే లేని నోటిఫికేషన్ గురించి ఎందుకు సార్ అంటే, నోటిఫికేషన్ ఇప్పుడు కాకుండా కూడా ఇంకొద్ది రోజుల్లో పడే అవకాశాలు ఉన్నాయి. ఆ పడ్డాక మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది కావద్దంటే మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ టెస్ట్ సిరీస్లు ప్రాక్టీస్ చేయాలి. R M S value is given I is equal ten plus five cos six twenty eight into t plus thirty degrees of amps అని ఇచ్చాడు. ఇటువంటి క్వశ్చన్స్ మనం ఇవ్వంగానే ఆల్మోస్ట్ ఇక ఈ లెక్కలన్నీ ఏంది, ఇదంతా ఏందని మనకు ఒక రకమైనటువంటి సందిగ్ధ పరిస్థితి అయితే స్టార్ట్ అవుతుందండి. మెయిన్గా ఒక ఏసీ సర్క్యూట్స్ నుంచి మీరు త్రీ ఫేజ్ సిస్టమ్ లేదా పాలీఫేజ్ సిస్టాన్ని, సింగిల్ ఫేజ్ సిస్టాన్ని మీరు పరిశీలించినప్పుడు ఓన్లీ సర్క్యూట్స్ నుంచే యావరేజ్గా మనకి ఎయిట్ టు టెన్ బిట్స్ కూడా అడగడం జరుగుతుంది. అంటే మనం ఎంత జాగ్రత్తగా ప్రిపేర్ అయిపోతే మనం ఏ విధంగా మనం సిలబస్ చేయడానికి అవకాశం ఉంటుంది, పేపర్ చేయడానికి ఉంటుందో అర్థం చేసుకోండి. అంటే ముందుగా ప్రిపేర్ అవడం వల్ల మనం ఈజీగా మనం ఉద్యోగాన్ని కొట్టడానికి అవకాశాలు ఉంటాయి. దాంట్లో అటువంటి క్వశ్చన్ ఏంటంటే I is equal ten plus five cos six twenty eight t plus thirty డిగ్రీస్గా ఇచ్చాడు. ఇందులో మనం ఫైండ్ అవుట్ చేయవలసిన విషయం ఏంటండి అంటే అందించినటువంటి కరెంటు విలువ ఇంత అయినప్పుడు మనం ఆర్ఎంఎస్ వాల్యూని మనం I R M S is equal on the root of ten square plus ఇది ఫైవ్ కదండి, five by on the root two whole స్క్వేర్గా మనం రాస్తాం. ఎందుకు రా I R M S is equal on the root of D C square plus I R M S of A C value అని ఇచ్చాడు. దీని పరంగా ఇది కూడా స్క్వేర్ రూపంలో తీసుకుంటాం కాబట్టి దీన్ని మనం తీసుకుంటాం. ఐఆర్ఎంఎస్ వాల్యూ అంటే ఏమిటి ఇక్కడ అంటే I max by I max by root టూగా మనం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఐమాక్స్ విలువ ఎంత ఇచ్చాడని మనకి ఇక్కడ ఫైవ్గా ఉంది, దాన్ని ఇక్కడ సబ్స్టిట్యూట్ చేస్తాం. అప్పుడు మనకి ఎంత అవుతుందండి, I R M S is equal on the root of ten square plus five by root two whole స్క్వేర్గా వస్తుంది. ఇది మనం ప్రతి ఒక్కరూ గ్రహించుకోవాల్సినటువంటి అంశం. ఇప్పుడు మీరు ఇటువంటి ఇటువంటి క్యాలిక్యులేషన్స్ చేయాలంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇటువంటి క్యాలిక్యులేషన్స్ ఎలా ప్రాక్టీస్ అవుతాయి? క్లాసెస్ వినడం ద్వారా, మనం చేసుకోవడం ద్వారా, మనం దానికి సంబంధించి పూర్తి స్థాయిలో మెటీరియల్ని సిద్ధం చేసుకోవడం ద్వారా మాత్రమే సాధ్యమవుతాయి. అంటే ఆల్మోస్ట్ మనం క్వశ్చన్ యొక్క ప్యాటర్న్ అలవాటు చేయడం కోసం ఒక సిక్స్ థౌజండ్ వరకు ప్రాక్టీస్ బిట్స్ని కూడా విద్యార్థుల కోసం INSPIRE INDIA ACADEMY నేర్పించడం జరుగుతుంది. దాంట్లో మనం చూసామనుకోండి, ఇందులో ఐఆర్ఎంఎస్ is equal ఎంతండి, అంటే ఎంత అండి? ఇక్కడ హండ్రెడ్ వస్తుంది. టెన్ స్క్వేర్ అంటే hundred plus twenty five by root టూకి టూ క్యాన్సిల్ అయినప్పుడు ఎంత వస్తుంది? టూ ఏ మిగులుతుంది. దీన్ని మనం చేసామనుకోండి ఎంత వస్తుంది? I R M S is equal on the root of hundred plus twelve point ఫైవ్గా వస్తుంది. ఇప్పుడు మనం ఎంత వస్తుందండి? ఐఆర్ఎంఎస్ is equal నూట పదకొండు పా నూట పన్నెండు పాయింట్ రెండుగా అంటే నూట పన్నెండు పాయింట్ ఐదుగా మనం రాస్తాం. నూట పన్నెండు పాయింట్ ఐదుని మనం ఎలా రాయొచ్చు? ఇది నూట పన్నెండు పాయింట్ ఐదు రెండు వందల ఇరవై ఐదులో సగం కాబట్టి I R M S is equal on the root of two twenty five by టూగా రాస్తాం. టూ ట్వంటీ ఫైవ్ బై టూగా అంటే ఏంటంటే ఇప్పుడు ఫిఫ్టీన్ స్క్వేర్, ఫిఫ్టీన్ స్క్వేర్ అంటే ఎంత? Two twenty five. Fifteen square two twenty five అయినప్పుడు బై మళ్ళీ ఎంత వస్తుంది? రూట్ టూతో పోవదు కాబట్టి బై రూట్ టూగా వస్తుంది కాబట్టి ఫిఫ్టీన్ బై రూట్ టూ యాంప్స్గా మనకు వస్తుంది. దీనిలో సరి అయినటువంటి సమాధానం ఏంటంటే fifteen by root two amps అనేది సరి అయినటువంటి సమాధానం. ఇటువంటి క్వశ్చన్స్ని మీరు ఎవరెవరైతే ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా Inspire India Academy special test సిరీస్లు కూడా మీకోసం అందించడం జరుగుతుంది. కేవలం నైన్ హండ్రెడ్ అండ్ నైంటీ nine రూపీస్కే పూర్తిగా మీకు ఆన్లైన్ క్లాసెస్ కావాలి అంటే జస్ట్ టూ ఫోర్ డబల్ నైన్కే అందిస్తున్నాం. ఎవరైతే ఆఫ్లైన్లో జాయిన్ అయిన వారు ఎవరైనా ఉన్నారో మన Inspire India Academy తరపున మీరు సబ్జెక్టు నేర్చుకొని పక్కకి వెళ్ళారు, అలా వెళ్ళకుండా మళ్ళీ మీకోసం ఏం చేస్తున్నాం, రివిజన్ బ్యాచ్ కూడా పెడుతున్నామండి ఆన్లైన్లో. మీరు ప్రతిరోజు రివిజన్ బ్యాచ్లో చూడొచ్చు. ఓకే, సంబంధించినటువంటి క్వశ్చన్స్ మళ్ళీ మళ్ళీ మిగతా వీడియోస్లో మనం డిస్కస్ చేస్తాం. మీకు మోర్ వీడియోస్ కావాలంటే యాప్ని పర్చేస్ చేయండి. అందులో మనం ప్రతిరోజు ఈవినింగ్ సెవెన్ పిఎంకి మళ్ళీ కలుద్దాం. Wish you all the best and good luck.